A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై ప్రభుత్వానికి legal notice. Andhra pensioners party association. మిత్రులందరికీ నమస్కారం. గత నాలుగున్నర సంవత్సరాలుగా మనకు రావాల్సిన డిఏ, పిఆర్సీ బకాయిలు ఇవ్వకుండా పెన్షనర్లకు తీవ్ర అన్యాయం చేస్తూ సీనియర్ సిటిజన్స్ అయిన మనం ఎంతో మనోవేదనకు గురవుతున్నాం. ఇంకా మరి ఎందరో వారికి రావాల్సిన కష్టార్జితాన్ని అనుభవించకుండా కాలం చేస్తున్నారు. ఇది ఎంతో బాధాకరం. మన మనోవేదన వినే నాదుడు గాని ప్రభుత్వంలో గాని ఎవరూ కనపడటం లేదు. ఇక గభ్యంతరం లేని పరిస్థితుల్లో మన బకాయిల కోసం ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తరపున లీగల్గా ప్రొసీడ్ అవ్వబోతున్నాం. దీంట్లో భాగంగా ముందుగా నిన్న విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంకు వెళ్ళి ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రావత్ గారిని మరియు Director of Treasury and Accounts శాఖ డైరెక్టర్ శ్రీ మోహన్ రావు గారిని కలిసి పదిహేను రోజుల్లో మాకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని నోటీస్ ఇవ్వడం జరిగింది. మూడు లేక నాలుగు రోజుల్లో ప్రభుత్వానికి కూడా లీగల్ నోటీసు ఇవ్వడం జరుగుతుంది. అందువలన మిత్రులకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఇట్లు మీ మిత్రుడు పాలంకి సుబ్బారాయన్, అధ్యక్షుడు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ. ఈ విధంగా అయితే పెన్షనర్స్కు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది.